అషూ రెడ్డి తెలుగు వారికి పరిచయం అక్కర్లేని పేరు. టిక్ టాక్ వీడియోస్, డబ్ స్మాష్లతో జూనియర్ సమంతగా పేరు తెచ్చుకుంది. ఆ తర్వాత బిగ్ బాస్ ఓటీటీలో కూడా పార్టిసిపేట్ చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల్లో బిగ్ బాస్తో మంచి గుర్తింపుని తెచ్చుకుంది. అలాగే రామ్ గోపాల్ వర్మతో ఇంటర్వ్యూస్తో బోల్డ్ గర్ల్గా అషు రెడ్డికి నేమ్ ఉంది. కొంతమంది నెటిజన్స్ నెగిటివ్ కామెంట్స్ చేసినప్పటికీ తనకి అభిమానులు కూడా లేకపోలేదు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ గ్లామర్ షోతో అదరగొట్టేస్తూ ఉంటుంది అషు. అయితే ప్రస్తుతం తాను కొన్ని టీవీ షోస్, ప్రోగ్రామ్స్తో బిజీగా ఉంటుంది. జీ తెలుగులోని ఓ షోలో రవితో కలిసి యాంకరింగ్ చేస్తూ ఉంది. అయితే అషు రెడ్డి ఈరోజు ఓ షాకింగ్ వీడియోని షేర్ చేసుకుంది. ఆ వీడియోలో అషు పడిన బాధ చూస్తుంటే చాలామంది బాధపడుతూ స్టే స్ట్రాంగ్ అని కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అషుకి రెండు వేల ఇరవై నాలుగులో బ్రెయిన్ సర్జరీ జరిగిందట. ఆ సర్జరీ ఎందుకు జరిగిందో చెప్పలేదు, కానీ బ్రెయిన్ సర్జరీ జరిగినప్పటి వీడియోని పంచుకుంది. డాక్టర్ తనకి బ్రెయిన్ ట్రీట్మెంట్ కోసం రెడీ చేయటం, సర్జరీ కోసం హెయిర్ కట్ చేయటం, ఇలాంటి ఫొటోస్ చూస్తుంటే ఎంతోమంది బాధపడుతున్నారు. ఎంత మనోవేదనకి అషు గురై ఉంటుందో లాస్ట్ ఇయర్ అంటూ. అలాగే ఇకనైనా జాగ్రత్తగా ఉండండి హెల్త్ విషయంలో అంటూ ఆమెకు సలహాలు కూడా ఇచ్చేస్తున్నారు. అషు ఈ వీడియోతో ఈ జీవితం చాలా చిన్నది, అందరితో కైండ్గా ఉండడానికి ప్రయత్నించండి అంటూ ఎమోషనల్ పోస్ట్ చేసింది. ఈ వీడియోలో ఆ ఫొటోస్ చూసేయండి. నచ్చితే లైక్ చేయండి.